సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. శ్రీ రామానుజాచార్యుల వారు విశిష్టాద్వైత సిద్ధాంతము. నేను విష్ణుదేవుడైన శ్రీ రామానుజాచార్యుడను. జీవుని కన్నా చాలా ఎక్కువదియగు ఈ జగత్తు సత్యమేనని రామానుజ మధ్వులు చెప్పిరి. అత్యల్పమైన ధర్మమును వేరు ధర్మముగా తీసుకొనవచ్చును. కాన అగ్ని కన్నా భిన్నమైన ధర్మము కలదని రామానుజ మధ్వులు స్థాపించిరి. ధర్మమనగా ఆధారపడునది. అంతయును బ్రహ్మాధారమే కాన జగత్తుకు బ్రహ్మధర్మముగా తలచిరి. అత్యల్పమైన దాని యొక్క అస్తిత్వమును రామానుజ మధ్వులు పట్టుకొనిరి. అత్యల్పమైనను జగత్తు ఉన్నది, కానీ దానిలోని అత్యల్పమైన బ్రహ్మత్వమును లేని దానిగా పరిగణించి బ్రహ్మ భిన్నమైన జగత్తు ఉన్నది అన్నారు రామానుజ మధ్వులు. నిప్పురవ్వ అత్యల్పమైనను ఉన్నది. నిప్పురవ్వలోని దాహక ధర్మము అతి స్వల్పముగా ఉన్నది కాన బూడిద కణముగా మహాగ్ని చుట్టూ ఉన్న బూడిద రాశి మహాగ్ని యొక్క శరీరములోని ఒక అవయవము వంటి భాగము. ఇది విశిష్టాద్వైతము. సాధన ఏమియూ లేకుండగానే జీవుడు భగవంతుని శరీరావయవము అనుట విశిష్టాద్వైతము. జీవుడు బ్రహ్మము యొక్క శరీరావయవము అని సాధన చేత తెలుసుకొనుట ఇక్కడి విశేషము. జగత్తులోని వస్తువులలో పాత్రౌచిత్యానుసారముగా as suitable to the role Swami తన శక్తిని అభివ్యక్తము ఎక్స్ప్రెస్ చేయుట వలన ఆ అభివ్యక్త శక్తిని ఎక్స్ప్రెస్డ్ పవర్ అనుసరించి చూస్తే అల్పశక్తి యొక్క అభివ్యక్తి గల జీవుడు నా తనువు యొక్క అంగమే కాన జీవునితో దేవునికి విశిష్టాద్వైతము సత్యమే.
బ్రహ్మమన్నచో తను స్వరూపముగా కనిపించు దత్త తను రూపమైన నరావతారమే. ఈ తనువు నశించదు. కాన బ్రహ్మము శరీరము నశించినా నశించుటలేదు. అయితే ఈ జగత్ శరీరము బ్రహ్మతనువును విడువగా విలువలేదు. కావున అది విశిష్టాద్వైతము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.